Hello friends, Bigg Boss season 9 గంట అయితే మోగింది. సెప్టెంబర్ 7వ తేదీ సాయంత్రం 7 గంటలకైతే బిగ్ బాస్ సీజన్ 9 అయితే స్టార్ట్ అవబోతుంది. సో అయితే ఈ మధ్య రీసెంట్గా ఒక న్యూస్ అయితే ఇద్దరు జంటలు బిగ్ బాస్ హౌస్లోకి వస్తారు, వాళ్ళు అది ఇది అని చెప్పని చాలా వైరల్ అయితే అయింది. అసలు ఆ ఇద్దరు జంటలు ఎవరు, వాళ్ళు అసలు వస్తారా లేదా, వాళ్ళు వస్తే ఎలా ఉంటుంది అనే దాని గురించి క్లియర్గా మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు వాళ్ళు వస్తున్నారని యూట్యూబ్లో చూసిన వెంటనే నాకైతే నవ్వు వచ్చింది. అరే దువ్వాడ శ్రీనివాస్కి మాధురికి వీళ్ళకి ఏం కర్మ, వాళ్ళు వైసీపీలో వాళ్ళు లీడర్స్, వాళ్ళు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వస్తారు? వీళ్ళు అనవసరంగా బయట ట్రోలింగ్ చేయకపోతే అనవసరంగా వాళ్ళ పేర్లు తీసుకొచ్చి వాళ్ళు వెళ్తారు వీళ్ళు వెళ్తారు ఏదేదో చెప్తుంటారు అనమాట. అసలు వీళ్ళిద్దరూ నాకు తెలిసైతే బిగ్ బాస్ హౌస్లో కాదు కదా, అసలు ఏ షోస్ ఏ టీవీ షోస్ కూడా పారు వాళ్ళు. వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి ఆల్రెడీ ఫేమ్ ఉంది, వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు అనవసరంగా వచ్చి నెగిటివ్ ఫేమ్ని ఎందుకు మూట కట్టుకుంటారు వాళ్ళు? సో కాబట్టి దువ్వాడ శ్రీనివాస్ అలాగే మాధురి వీళ్ళిద్దరి గురించి మనం మళ్ళీ సపరేట్గా చెప్పుకోబడలే. వాళ్ళిద్దరూ బాగా పాపులర్ కాబట్టి వాళ్ళు మళ్ళీ వచ్చి నెగిటివిటీని ఎందుకు మూట కట్టుకుని పోవడం, వాళ్ళైతే రారు. సో ఇక దాని తర్వాత ఇంకొక జంట ఎవర్రా అంటే జానీ మాస్టర్ శ్రేష్ఠి. వీళ్ళిద్దరి ఇది ఏడదాకా పోయిందంటే కోర్టులో కేసులు, ఇద్దరు ఫైటింగు, శ్రేష్ఠి వచ్చి ఇంటర్వ్యూస్ ఇవ్వడం, సెంటిమెంట్ ఏడవడం, ఇందంతా జరిగింది. అసలు మనం ఒకటి ఆలోచిస్తే వీళ్ళిద్దరూ హౌస్లో ఒకరికొకరు ఎదుర్కొని మాట్లాడగలరా, మాట్లాడుకోగలరా? ఎందుకు ఇలా అసలు బయట ఇలాంటి న్యూస్లు ఎందుకు స్ప్రెడ్ చేస్తారో తెలియదు. అసలు వీళ్ళు హౌస్లోకి ఎందుకు వెళ్తారు? అసలు జానీ మాస్టరు హౌస్లోకి వెళ్ళాడు అంటే నెగిటివిటీని మూటకట్టుకు రావాల్సింది. ఇప్పుడున్న నెగిటివిటీకి బాగా ఫేమ్ వచ్చింది, ఇంకా బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి ఇంకా పెద్ద ఫేమ్ రావాలన్నమాట. సో అందుకోసం మాత్రమే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలి జానీ మాస్టర్. సో శ్రేష్ఠి వర్మ అయితే నేను అనుకోవడం వీళ్ళిద్దరు కూడా సరే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళే ప్రసక్తే లేదు, అది నా అభిప్రాయం. అసలు ఎందుకు వెళ్తారండి? వాళ్ళకున్న ఫేమ్ చాలు ఆల్రెడీ. వాళ్ళు మళ్ళీ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి ఆ నెగిటివిటీ, ఆ చెత్త చెదారం, ఆ గొడవలు, అవన్నీ ఎందుకు? ప్రశాంతంగా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళైతే బిగ్ బాస్ హౌస్కి రారు అనేది నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు ఇంకొక మంచి కంటెంట్ అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.